Hi hello guys, welcome back to our channel. ఈజీగా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఆలు సమోసా ఇంట్లో ఎలా చేయాలో ఈరోజు చూసేద్దామండి. అందుకోసము నేను ఇక్కడ ఒక గ్లాస్ మైదా తీసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం సోలా పొడి, వాము, లైట్గా ఆయిల్, 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని కలుపుకొని ఒకసారి నెక్స్ట్ వాటర్ వేసుకొని పిండి తడుపుకోవాలి. పూరీ పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి ఇది. ఇలా పిండి మొత్తం నీట్గా తడిపి పెట్టుకున్నాక దీనికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయాలండి. అలా పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ కుక్కర్లో నేను ముందుగానే ఆలూని బాయిల్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక 5 ఆలు తీసుకున్నాను. దాళ్ళకు తోలంతా తీసేసి స్మాష్ చేసి రెడీగా పక్కన ఉంచుకుంటున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులోకి కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై కానిచ్చిన తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. అలా వేసుకొని మూత పెట్టుకొని కాస్త ఆనియన్స్ని మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ మగ్గిపోయాయి. నచ్చేవాళ్ళు టమాటా కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. అందులోకి కొంచెం కొత్తిమీర, ధనియా పౌడర్ 1 స్పూను, జీరా పౌడర్ 1 స్పూను, పసుపు, గరం మసాలా పౌడర్ లైట్గా వేసాను. వేసుకున్న తర్వాత ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్, కారము వేసేసుకొని కలిపి ఒక్క 5 మినిట్స్ మగ్గనిచ్చి ఆఫ్ చేసేసుకోవడమే అండి. మనకు సమోసాలోకి స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ సమోసా చేస్తాము. నేను ఈసారి ఇది మీషోలో తీసుకున్నాను ప్రోడక్ట్, అది యూస్ చేసి సమోసా చేస్తున్నాను. అందుకోసము తడుపుకున్న పిండిని 3 పార్ట్స్ చేసుకున్నాను. చేసుకొని ఇలా పెద్దగా పూరి చపాతీలాగా రుద్దేసుకోవాలి. బాగా పెద్దగా రుద్దుకోవాలి మన సైజుకి తగ్గట్టు. నెక్స్ట్ ఈ సమోసా మేకర్ పైన లైట్గా మైదాని స్ప్రెడ్ చేసుకొని మనము తిక్కుకున్న చపాతీ లాంటి దాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ పెట్టేసుకోవాలండి. ఒకేసారి మనకు 20 to 24 సమోసాలు ఈజీగా అయిపోతాయి. చిన్నగా, క్రిస్పీగా, టేస్టీగా ఉన్నాయి. పిల్లలు చిన్నగా చేయమని అడుగుతుంటారు కదా, ఇలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి తిక్కి పెట్టుకునేది కూడా వేసుకొని దీని మీద మళ్ళొకసారి చపాతీ కర్రతో అలా తిక్కుకోవాలి. ఆ ఎడ్జెస్ అన్నీ అటాచ్ అయిపోతాయి అన్నమాట. ఇలా అంతా ఒకసారి అనుకున్న తర్వాత సైడ్కున్న ఎక్స్ట్రా పార్ట్ అంతా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా అంతా రిమూవ్ చేసేసుకొని మనం దీన్ని టర్న్ చేసుకొని ఒక్కసారి రెండుసార్లు ట్యాప్ చేసామంటే అవన్నీ పడిపోతాయండి. అట్ ఏ టైం మనకి చాలా సమోసాలు ఫాస్ట్గా రెడీ అయిపోతాయి. నేను కూడా ఎలా ఉంటుందో చూద్దామని తెప్పించాను. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. మీరు కూడా కావాలంటే తీసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలను వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఎప్పుడు నార్మల్గా సమోసాలు చేస్తాను, బట్ ఒక్కొక్కటి కొంచెం అటు ఇటు సైజెస్ వస్తాయి. కానీ ఇప్పుడు అన్నీ ఒకే సైజు వచ్చాయి. చూడ్డానికి చాలా బాగున్నాయి, బయట దొరికే సమోసాలలాగా చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. నేనేమన్నా బయటికి వచ్చేస్తుందేమో లోపల స్టఫింగ్ అనుకున్నాను, లేదు. సైడ్స్ కూడా బాగా ఒకసారి అతుక్కొని వేసుకుంటే చాలా బాగున్నాయి. అన్నీ సేమ్ సైజులో క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. Thank you for watching.